నిరంతర శ్రమతోనే అనుకున్నది సాధించగలమని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. విజన్ ఉంటే సరిపోదని, దాన్ని అమలు చేయడం ముఖ్యమని చెప్పారు. రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా నిర్వహించిన విద్యార్థుల మాక్ అసెంబ్లీలో పాల్గొని సీఎం మాట్లాడారు. ప్రజల గుండెల్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శాశ్వతంగా నిలిచిపోతారని చెప్పారు. చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించిన ఏకైక దేశం భారత్ అని తెలిపారు. ఎలాంటి తడబాటు లేకుండా విద్యార్థులు మాక్ అసెంబ్లీ నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ హక్కుల గురించే మాట్లాడతారని, బాధ్యతలు కూడా ముఖ్యమని పేర్కొన్నారు. పౌరుల హక్కులను కాపాడటంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందన్నారు.
అయితే విజన్ ఉంటే సరిపోదు, మీరు గుర్తుపెట్టుకోవాలి పిల్లలందరూ. దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలనే ఆలోచన మీకు రావాలి. నిరంతరం శ్రమ చేయాలి. అందుకే మీరు చూస్తే ప్రతి ఒక్కరికి సంక్షోభాలు రాకుండా ఉండవు. ఏ సంక్షోభం వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవడమే కాకుండా ఎప్పటికప్పుడు సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతే అది సాధ్యమవుతుంది. అందుకే ఈరోజు నేను 9వసారి ఎమ్మెల్యేగా అయ్యాను. అంటే 45 సంవత్సరాలు. ఇక్కడ ఉండే స్పీకర్ని మీరు చూస్తే ఆయన 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా అయ్యాడు. ఇంకొక పక్క నేను 30 సంవత్సరాల్లో మంత్రి అయ్యాను, 45 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అయ్యా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నా. అంటే ఎందుకు మీకు ఈ విషయం చెప్తున్నానంటే, అతి చిన్న వయసులో నేను ఎమ్మెల్యే అయ్యాను. మీరు అతి చిన్న వయసులో, నాకంటే చిన్న వయసులో మాక్ అసెంబ్లీలో ఎమ్మెల్యే పాత్ర నాకంటే సమర్థవంతంగా నిర్వహించారు. నేను ఫస్ట్ టైం అన్నా అటు ఇటు అనుకున్నాను, కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే టోటలీ కాన్ఫిడెంట్. ఒకప్పుడు ఇంత కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. ఈరోజు అలాంటి ఒక నమ్మకం మీ అందరిలో కనపడుస్తా ఉంది, ఆత్మవిశ్వాసం కనపడుస్తా ఉంది. మా ఎమ్మెల్యేలు చాలా మందిని చూశాను తడబడేవాళ్ళు, మీరు ఒక్కరు కూడా తడబడడం లేదు. నేను పైన కూర్చొని వాచ్ చేస్తా ఉన్నా, నేను అదే పనిగా అందరినీ చూశాను. Wonderful performance. మీ కాన్ఫిడెన్స్ కి మరొక్కసారి అభినందిస్తున్నా. మామూలు కాన్ఫిడెన్స్ కాదు ఇది.